ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. మహర్షిని దర్శించటానికి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా ఆత్మ విచారం ఏ విధంగా చెయ్యాలి, నాకు ఏ విధంగా ఆత్మ అనుభవం కలుగుతుంది అనేటటువంటి ప్రశ్నలు సామాన్యంగా మహర్షుల వారిని అడుగుతూనే ఉంటారు. దానికి ఎంతో ఓపికగా నీవు లేవని అనవు కదా, ఉన్నాననే అంటావు కదా, నేనున్నాను అనేది మాత్రమే ఎరుక. అది ఆత్మానుభవం. అది సిద్ధించేదాకా కీలకాన్ని పట్టుకుని అధిగమించటం అదే విచారం. ఇక్కడ విచారము అనుభవము రెండు ఒకటే. అది ఎట్లా ఉంటుందంటే రెండు నేనులు ఉండవు. విచారించే నేను అన్యచింతన లేకుండా నిశ్చలత్వానికి వచ్చినప్పుడు నేను ఉన్నానన్న ఎరుకే ఉంటుంది. అదే మూలములో తనకు తానుగా ప్రకాశిస్తూ ఉంటుంది. అది ఆధారంగా ఉండబట్టే నీకు దేహాత్మ బుద్ధి కలిగి, ఆ దేహాత్మ బుద్ధి కలిగిన తరువాత మరి ఆలోచనలు పరంపరలు వస్తూనే ఉన్నాయిగా, వాటిని నీవు వాటి వెంట పెరుగుతూనే ఉన్నావుగా దేహాత్మ బుద్ధితో. అయితే దేనిని ధ్యానించాలి అనే ప్రశ్న కూడా తల ఎత్తుతుంది. అసలు ధ్యానము ఎందుకు చెయ్యాలి? కారణం, ధ్యానించటానికి విషయం ఒకటి ఉండాలి కదా. కానీ ఇక్కడ ఎప్పుడైతే ఈ విచారానికి కర్మలేని కర్త ఒకటే ఉంటాడు. ఈ విధంగా ధ్యానానికి విచారం భిన్నమవుతుంది. ధ్యానంలో ధ్యానించేవాడు చేయ వస్తువు, ధ్యానిస్తున్నానన్న జ్ఞానము, ఈ త్రిపుటి ఉండి తీరుతుంది. కానీ విచారంలో మాత్రం కర్త ఒకటే ఉంటాడు. తనకు తాను ఎవరిని విచారం చేస్తున్నాడు. విచారం మూలము మరి ఆత్మ ప్రకాశము రెండు ఒకటే కూర్చుంటాయి.
అన్యత్వము లేనప్పుడు ఏకచింతనే ఉంటుంది అక్కడ. గతంలో చెప్పుకున్నట్టు ధ్యానం ఎప్పుడూ కూడా ఒక విషయంపై ఏకచింతన ఉంటుంది. ఇతర ఆలోచనలకు దూరంగా అట్టిపెట్టి చిత్త ఏకాగ్రతే దాని యొక్క ప్రయోజనం. ఎప్పుడైతే తలపులు బహిర్గతము కావో అప్పుడు ఈ మాయా నేను నిశ్చలంగా అయిపోతుంది. ఆ నిశ్చలమైన స్థితిలో నేను ఉన్నాను అన్న అహం స్ఫురణ నీ సహజత్వంగా అది ప్రకాశిస్తూనే ఉంటుంది. ఏది కొత్తగా రాదు, అది ఉన్నదే. అది దాన్ని కప్పేసేదేదో తెలుసా? ఇదిగో నీ ఆలోచనలే, నీ ప్రయత్నాలన్నీ కూడా ఆ అడ్డు తీసేటువంటి ప్రయత్నమే, ఆ తెర తొలగించే ప్రయత్నమే తప్ప మరొకటి కాదు. కొత్తగా ఏది రాదని మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం. నేను ఉన్నాను అన్నది నీ సహజత్వము, అదే ఎరుక, అదే ఏకము, అదే అనంతము. నేను ఇది అది అంటూ ఎప్పుడైతే నీవు బయలుదేరావో ఒక్కసారిగా అనంతమైన నీ సహజత్వము పరిమితమైన జీవభావంతో కూడుకొని ఉంటుంది. అందుకనే నీకు అప్పుడు బంధాలు ఏర్పడుతున్నాయి. నాది నాది, వారు వీరు, అంతేకాదు భేదాలు కూడా ఏర్పడుతున్నాయి. ఒక సమయంలో ధ్యానం చేయమని ఎవరికైనా చెప్పారనుకోండి, నేను ఎందుకు చెయ్యాలి ధ్యానము అని ఎదురు తిరిగి అడిగితే సమాధానం లేదుగా. మరి ఒక విషయాన్ని ధ్యానించు అనటానికి అసలు మీరెవరు అని అడిగాడనుకో, అట్టి వానికి ఆత్మనే విచారించు అని చెప్పాల్సి వస్తుంది. అదే పరమ సోపానం కదా. ఇంకా నీవు అడుగుతూనే ఉన్నావు, ధ్యానం లేకుండా విచారం మాత్రమే చాలునా అని. విచారము, మార్గము, గమ్యము అంతా అదే, విడిగా ఏది ఉండదు. నేనున్నాను, అహమహమితి స్ఫురతి, ఆ స్ఫురణ ఎప్పుడూ ఉన్నది, అదే గమ్యము, అదే పరమసత్యము.
అది అయత్నముగానే అది ప్రకాశిస్తూ ఉన్నది. కాబట్టి నీవు చెయ్యవలసింది ఊరక ఉండుటే. అయత్న సిద్ధమైన దానికి నీవు ప్రయత్నము చేయటం వల్ల అది ఇంకా అవరోధమే కదా మరి. ఎప్పుడైతే దానంతటది అయత్న సిద్ధమై సహజమై తనకు తానుగా ఉన్నానన్న ఎరుక ప్రకాశించినప్పుడు మరి జీవుడెక్కడ, జగత్తెక్కడ, ఈశ్వరుడెక్కడ? సర్వము అదృశ్యమైపోతుంది కదా మరి. కనుక ధ్యానము మనం గతంలో చెప్పుకున్నట్టు ఏకాగ్రత కోసమే. ఇతర ఆలోచనలు రాకుండా ఒక ఆలోచన పట్టుకున్నావు, ఆ ఆలోచన కూడా అంతరించిపోవాలి. అప్పుడే నీకు విచారం అర్థమవుతుంది. దేనిని పట్టుకోనప్పుడు మిగిలి ప్రకాశించేది ఏదో అదే నీ సహజత్వమని నీకే తెలుస్తుంది. అది గురువు అందించడు, పవిత్ర గ్రంథాల్లో అది ఉండదు, ఇతరుల నుంచి వచ్చే ప్రసక్తే లేదు. ఆకాశం నుంచి ఊడిపడుతుంది అనుకుంటే అది అవుట్ ఆఫ్ క్వశ్చన్. నేను అనే స్ఫురణ నీతోనే ఉన్నది, ఏది కొత్తగా రాదు. ఇంత తేలికైన దానికి నీవు శాస్త్రాలని, ధ్యానమని, యోగమని, కుండలిని అని ఎందుకు ఈ అయోమయ పరిస్థితులకు పోతావు? అంతర్ముఖంగా నిశ్చలంగా ఉండు, నీకే తెలుస్తుంది నీవెవరివో. మంచిది. మౌనమే నీ సహజత్వము.